Nandyal జిల్లా ఆత్మకూరు నల్లమలలో వెలసిన శ్రీ కొలను భారతి క్షేత్రంలో వసంత పంచమి పూజలు ఘనంగా జరిగాయి. సరస్వతి అమ్మవారి పుట్టినరోజు వేడుకలకు భారీగా భక్తులు తరలివచ్చారు. సరస్వతి దేవికి పట్టు వస్త్రాలు సమర్పించారు శ్రీశైలం దేవస్థానం ఆలయ అధికారులు. అమ్మవారి సమక్షంలో చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుంచి కొలను భారతికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు.
సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం అఖండ హృదయం శివ శ్రీ కొలను భారతీ మాతా దేవతాయై నమో నమః.
శ్రీ అమ్మవారి శ్రీ కొలను భారతి అమ్మవారికి వసంత పంచమి రోజున ప్రతి సంవత్సరము శ్రీశైల దేవస్థానం నుంచి పట్టు వస్త్రం సమర్పించడం జరుగుతున్నది. ఆనవాయితీగా పెద్దల కార్యకారి ఉత్తర్వుల మేరకు స్వామివారికి కొలను భారతి సరస్వతి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతున్నది.